హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ అప్పు కలిసి తిరుగుతున్నారు అని, అప్పు కోసం కళ్యాణ్ పెద్ద గొడవ పెట్టుకున్నాడని ధాన్యలక్ష్మికి రుద్రాని చెప్పడంతో ధాన్యలక్ష్మి కనకం కృష్ణమూర్తిని ఇంటికి పిలిపించి మరీ అందరి ముందు చాలా అవమానిస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని కూడా కళ్యాణ్ని కూడా ఇలానే వదిలేస్తే రాజు ఒక బాబుని తీసుకువచ్చినట్టే కళ్యాణ్ కూడా ఒక బాబుని తీసుకువస్తాడు అని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఈసారి కనకం మాత్రం అస్సలు సైలెంట్గా ఉండదు. చాలే ఆపండి, ఇంకొక మాట నా కూతుర్ల గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు. అయినా ఈ ఇంటికి రావద్దు అని చెప్పడానికి మీరెవరు? మీరేదో ఈ ఇంటిని మూలస్తంభాల్లా మాట్లాడుతున్నారు. మేము ఈ ఇంటికి రావాలా వద్దా అని చెప్పాల్సింది మీరు కాదు, ఈ ఇంటికి పెద్దవారైనా ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు అని వారి దగ్గరికి వెళ్ళి చెప్పండి చెప్పండమ్మా, ఈ మేము ఏం తప్పు చేశాం, ఏం తప్పు చేశామని మమ్మల్ని ఇంటికి రావద్దు అంటున్నారు, మీరే న్యాయం చెప్పండి అని అడుగుతుంది కనకం. సీతారామయ్య గారు, లేదు, మీరు ఎప్పుడైనా ఈ ఇంటికి రావచ్చు, అసలు మిమ్మల్ని ఇంటికి రావద్దు అనే హక్కు ఈ ఇంట్లో ఎవరికీ లేదు అని ఖరాఖండిగా చెప్పేస్తారు. అలా ఇంకా ప్రాబ్లం అయితే సార్ట్అవుట్ అయిపోయి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య బాగా ఆలోచిస్తూ వెన్నెల కనిపించలేదనే విషయంపైనే ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణ్ కావ్య దగ్గరికి వచ్చి, వదిన మీకు ఏ విషయంలో సపోర్ట్ కావాలన్నా నన్ను అడగండి, ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ చేస్తాను అని మాట ఇస్తాడు కళ్యాణ్. కావ్య రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్ ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. బాబు మాత్రం ఏడుస్తూ ఉంటాడు. నాన్న ఊరుకోరా, ఇప్పుడే కదా పాలు తాగావు, మళ్ళీ ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని అడుగుతాడు రాజ్ ఆ బాబుని. మీరు మాట్లాడితే మాట్లాడదామని ఎదురు చూస్తున్నాడు. ఏంటండి మీరు? ఇది సమ్మర్ సీజన్, పాపం పిల్లలకి చాలా చిరాగ్గా ఉంటుంది. వాళ్ళకి ఒక పూట మాత్రమే కాదు రెండు పూటలు స్నానం చేయించాలి అని అంటుంది కావ్య. రాజ్ కావ్యతో, అంటే ఇప్పుడా మళ్ళీ బయటంతా అరేంజ్ చేయాలేమో కదా అని అంటాడు రాజ్. అరేంజ్ చేయొద్దు, నేనే అన్నీ చేస్తాను. ఏంటో ఇలాంటి భర్త ప్రపంచంలో ఎవ్వరికీ ఉండరు, అన్ని పనులు నాతోనే చేయిస్తున్నారు, ఇప్పుడు స్నానం కూడా నేనే చేయించాలి, మీరు ఇలాగే ఉండండి, నేనే వీడికి వెళ్ళి స్నానం చేయిస్తాను అని ఆ బాబుని ఎత్తుకొని ఇంకా బయటికి వచ్చేస్తుంది కావ్య. రాజ్ మనసులో కావ్య వైపు ప్రేమగా చూస్తూ అనుకుంటూ ఉంటాడు, కళావతి మంచిదని తెలుసు, కానీ నేను సడన్గా ఒక బాబుని ఇంటికి తీసుకువచ్చినా సరే ఇంత మంచి మనసుతో పెద్ద మనసుతో అర్థం చేసుకుంటుందని నేను కలలో కూడా ఊహించలేదు. తన స్థానంలో ఎవ్వరు ఉన్నా సరే నన్ను తిట్టి నా పరువుని తీసి ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోయేవారు. కానీ కళావతి నాపై నమ్మకం పెట్టుకుని నన్ను నమ్మి నేను ఎప్పుడైనా నిజం చెప్తానని ఆశిస్తూ ఆ బాబుని కూడా బాగా చూసుకుంటుంది. కళావతి చాలా మంచి అమ్మాయి అని మనసులో అనుకుంటాడు రాజ్. ఒరేయ్, నేను చెప్పేది కూడా అదేరా, ఇప్పటికి నాకైనా నిజం చెప్పు అని అంటాడు రాజ్ అంతరాత్మ. ఏయ్, నువ్వెందుకొచ్చావు, నువ్వు బయటికెళ్ళు అని ఇంకా రాజ్ కూడా స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా కనకం, కృష్ణమూర్తి, అప్పు ఇంటికి రీచ్ అవుతారు. అప్పు కనకం ఇంకా అలా చాలా కోపంగా ఉంటారనమాట. అప్పుతో కనకం మాట్లాడుతుంది. ఏయ్ చూడు, ఇంకెప్పుడు నువ్వు ఆ బాబుని కలవడం కానీ మాట్లాడడం కానీ చేయకూడదు. ఇంకెన్నాళ్ళే, ఎన్నాళ్ళు మనం అవమానాలు పడాలి అని అంటుంది కనకం. ఏంటమ్మా నువ్వు అక్కడ కరెక్ట్గానే మాట్లాడావు, మళ్ళీ ఇక్కడికి వచ్చేంటి నన్ను తిడుతున్నావు? అయినా కళ్యాణ్ నేను మంచి ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు. ఆవిడ ఇప్పుడు మారిపోయి సడన్గా అలా మాట్లాడుతుంటే నేనేం చేయను అని అంటుంది అప్పు. అదంతా కాదే, ఎవరు ఎవరితో ఉన్నా ఎవరు ఎవరితో స్నేహం చేసినా నష్టం మనకే వస్తుంది. కాబట్టి ఇకపై దూరంగా ఉండు, నీ చదువు మీద ధ్యాసంతా పెట్టు, నువ్వు ఏ పని చేయబోతున్నావో దాని మీదే ధ్యాస ఉండాలి అని చెప్తుంది కనకం. అర్థమైందమ్మా, ఇకపై నా ధ్యాసంతా పోలీస్ ట్రైనింగ్ పైనే ఉంటుంది. ఖచ్చితంగా అందరి నోర్లు మూతబడేలా, అందరూ మనల్ని చూసి తల ఎత్తుకునేలా నేను పోలీస్ అవుతానమ్మా, ఖచ్చితంగా అవుతాను అని పాపం స్ట్రాంగ్గా ఫిక్స్ అవుతుంది అప్పు. ఇది ఇలా ఉండగా కావ్య బాబుకి స్నానం చేయించి అలా ఇంకా టవల్తో తీసుకొచ్చి బాడీ అంతా తుడిచి పౌడర్ రాస్తూ ఉంటుంది. అదే టైంకి రుద్రాని అలా ఫోన్ చూస్తూ హాల్లోకి వస్తుంది. రుద్రాని ఆ బాబుని చూస్తూ, తల్లి కాకపోయినా కన్న తల్లిలాగే సేవలు చేస్తుంది. ఏంటో ఈ కావ్య ఇంత విశాల హృదయం ప్రపంచంలో ఎవ్వరికీ ఉండుండదు అని మనసులో అనుకుంటూ బాబుని చూస్తూ ఉంటుంది రుద్రాని. కరెక్ట్గా బాబుకి ఇంకా కరెక్ట్గా బ్యాక్ హిప్స్ దగ్గర ఒక చిన్న పుట్టుమచ్చ అయితే ఉంటుంది. అది చూసి రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ కావ్య, ఒకసారి చూపించు అని అంటుంది. ఏంటి ఇప్పుడు మీకేం కావాలి అని అడుగుతుంది కావ్య. ఏం లేదు, ఈ బాబుకి ఇక్కడ పుట్టుమచ్చింది కదా, సేమ్ పుట్టుమచ్చ ఎక్కడో చూసినట్టు గుర్తు. ఎక్కడో ఏంటి, రాజ్ కొడుకు కదా, రాజ్కి కూడా ఇదే పుట్టుమచ్చ చూసినట్టు గుర్తు అని అంటుంది రుద్రాని. ఏంటి ఆయనకా అని అంటుంది కావ్య. అవును రాజ్కే, కావాలంటే నువ్వే చెక్ చేసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇంకా బాబుని నిద్రపుచ్చుతుందన్నమాట కావ్య. హ్యాపీగా ఇంకా బాబు కూల్గా నిద్రపోతూ ఉంటాడు. నిజంగా రుద్రాని గారు అన్నట్టు బాబుకి పుట్టుమచ్చ ఉన్నట్లే ఆయనకు కూడా ఇదే ప్లేస్లో పుట్టుమచ్చ ఉందా?
వెళ్ళి ఒకసారి చూడాలి అని ఇంకా కావ్య బాబుని పడుకోబెట్టి అలా రాజ్ రూమ్కి వస్తుంది. రాజ్ కూడా అప్పుడే ఇంకా ఫ్రెష్ అయ్యి అలా ఇంకా బయటికి వస్తాడనమాట. ఇంకా రెడీ అవుతూ లైక్ ఫ్రెష్ అవుతూ ఉంటాడు రాజ్. కావ్య రాజ్ దగ్గరికి వస్తుంది. ఇంకా రాజ్ పర్మిషన్ లేకుండానే రాజ్కి ఆ పుట్టుమచ్చ ఉందో లేదో చూడాలనుకుంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు రాజ్. ఏం లేదు వదిలేయండి అని అంటుంది. ఏం లేదంటావేంటి, పిల్లిలా నా వెనకాల వచ్చి నా నడుము చూడాలనుకున్నావు నువ్వు అని అంటాడు రాజ్. నేనా? ఛీ, నేనెందుకు చూడాలనుకుంటాను, అలాంటిదేమీ లేదు అని అంటుంది కావ్య. ఇంకా ఖుషీ మూవీ టైప్లో లేదు నువ్వు నా నడుమును చూసావు అని అంటాడు రాజ్. ఇంకాసేపు అలా రాజ్ కావ్య అయితే చూడలేదు చూసావు చూడలేదు చూసావు అని చెప్పి ఫైట్ చేసుకుంటూ ఉంటారు. కావ్యకి విసుగొచ్చి అవును చూశాను, అయితే ఏంటి ఏం చేస్తారు ఇప్పుడు అని అంటుంది కావ్య. ఒకరి పర్మిషన్ లేకుండా అలా చూడటం తప్పు కదా అని అంటాడు రాజ్. ఆ నేనే మీ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి, అదే కదా నేను కోరుకుంటుంది, ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఏంటో ఈ కళావతి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ప్రవర్తిస్తుంది అని క్యాజువల్ నార్మల్ అయిపోతాడు రాజ్. ఇటువైపు రుద్రాని మాత్రం ఇంకా అలా ఆ బాబుని చూస్తూ ఉంటుంది. బాబు ఉయ్యాలలో నిద్రపోతూ ఉంటాడు. వీడిని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుందే, రాజ్ని చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, రాజ్ పోలికలే వీడికి వచ్చుంటాయిలే, హ్యాపీగా నిద్రపోతున్నాడు. వీడి అమ్మ ఎవరో తెలుసుకోవాలని కావ్యకి ఎంతుందో తెలియదు కానీ నాకు మాత్రం చాలా కోరికగా ఉంది. అసలు తను ఎవరు, రాజ్ తన్ని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. అయినా రాజ్ కూడా రాహుల్ లాంటి వాడే అని నేనే నమ్మలేకపోతున్నాను. పాపం వదిన ఎంత మానసిక క్షోభ అనుభవిస్తుందో అని రుద్రాని అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కరెక్ట్గా ఇంక రుద్రాని అయితే తన రూమ్కి వస్తుంది. అదే టైంకి రాహుల్ రుద్రాని దగ్గర ఉన్న డబ్బులు ఏదో దొంగతనం చేయాలి అనుకుంటాడు. రేయ్ ఏం చేస్తున్నావురా అని అడుగుతుంది రుద్రాని. ఆ మమ్మీ చూసేసావా మమ్మీ, అర్జెంటుగా ఒక లక్ష రూపాయలు కావాలి మమ్మీ, ప్లీజ్ నాకు ఇవ్వు అని అడుగుతాడు రాహుల్. రాస్కెల్, ఎంత ధైర్యం రా నీకు, నేను లేనప్పుడు నా రూమ్కే నా రూమ్కే వచ్చి నా డబ్బులు దొంగతనం చేయాలనుకుంటావా అని అంటుంది రుద్రాని. దొంగతనం ఏంటి మమ్మీ, నువ్వు నా అమ్మవే కదా, నీ దగ్గర డబ్బులు తీసుకోవడం దొంగతనం ఎందుకు అవుతుంది అని అంటాడు రాహుల్. దొరికిపోయింది కాకుండా వెదవ కవరింగ్ ఇస్తావా, నీ పని చెప్తా నాగు అని చెప్పి ఇంకా అలా రాహుల్ కాలర్ పట్టుకుంటుంది రుద్రాని. మోమ్ ఏంటి మోమ్ ఇది, వదులు మోమ్ అని అంటాడు రాహుల్. వదలడం రా కాదురా, నిన్ను ఎంత కొట్టినా తప్పులేదు, చిన్నప్పటి నుండి రాజ్ని చూసి అన్నీ నేర్చుకోరా అన్నాను, నువ్వు మాత్రం వాడికి ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళి అందరి అమ్మాయిలతో సరదాగా గడపడం మొదలుపెట్టావు. పోనీలే ఎప్పటికైనా ఒక డబ్బున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు, అప్పుడైనా నా జీవితంలా కాకుండా నా కొడుకు జీవితం సంతోషంగా ఉంటుంది అనుకున్నాను, కానీ ఆ స్వప్నం తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు. ఇప్పుడు కనీసం నిన్ను ఎండి అయినా చేద్దామంటే చూడు, నీ గురించి నీ ఫ్లాష్ బ్యాక్ గురించి అందరూ తీసుకువస్తున్నారా అని అంటుంది రుద్రాణి. అబ్బా నన్నేం చేయమంటావు మమ్మీ అని అంటాడు. ఓ ఏమి చెయ్యొద్దు, ఇలాగే అడుక్కు తిను అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది రుద్రాణి. ఇంకా కరెక్ట్గా వెనక్కి తిరిగి చూసేసరికి అబ్బా అమ్మ ఇలా కొట్టింది ఏంటి అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటాడు రాహుల్. అదే టైంకి కరెక్ట్గా బాబుకి ఎక్కడైతే పుట్టుమచ్చ ఉంటుందో బ్యాక్ వీపు పైన, అదే పుట్టుమచ్చని రాహుల్కి చూస్తుంది రుద్రాణి. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. రేయ్ ఒకసారి ఇటురా అని చెప్పి ఇంకా పుట్టుమచ్చని చూస్తుంది. ఏంటి మమ్మీ అని అడుగుతాడు రాహుల్. ఏం లేదు వెళ్ళు అని రుద్రాణి ఆలోచనలో పడుతుంది. బాబుకి ఉన్న పుట్టు పుట్టుమచ్చ రాహుల్కి ఉంది అంటే నేను చిన్నప్పుడు చూసింది రాహుల్కేనా? మరి రాజ్ బిడ్డకి రాహుల్ పుట్టుమచ్చ ఎందుకు వస్తుంది? అసలు ఏం జరుగుతుంది? రాజ్ ఏ విషయాన్ని దాచిపెడుతున్నాడు? కావ్య పట్టించుకోకపోయినా రాజ్ అసలు ఏం చేస్తున్నాడో నేను తెలుసుకోవాలి. ఆ బాబు కన్నా తల్లెవరో నేను తెలుసుకోవాలి అని ఆలోచనలో పడుతుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కళ్యాణ్ అయితే సూట్ వేసుకొని వే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. అనామిక కళ్యాణ్ని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు కళ్యాణ్. ఏం లేదు, ఇలాగే రోజు నువ్వు ఆఫీస్కి వెళ్తూ ఒకరోజు మేనేజింగ్ డైరెక్టర్ అయితే చాలా బాగుంటుంది అని అంటుంది అనామిక. అవన్నీ నీ కలలే. అయినా నేను ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నానో తెలుసా? నీకోసమో అమ్మ కోసమో ఆ కుర్చీ ఖాళీగా ఉందనో కాదు, మా వదిన కోసం. తను ఎంతో గౌరవంగా మా అన్నయ్య తర్వాత ఎండీ చైర్లో తన్ని కూర్చోమని మా పెదనాన్న అడిగినా తను కూర్చోనన్నారు. అది తన సంస్కారం. తన మాటని కాదనలేకే నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఏదో ఒక రోజు అన్నయ్య తను ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నాడో, అసలు ఆ బాబు ఎవరో అనేది బయట పెడతాడు. ఆ రోజు కోసం నేను ఎదురు చూస్తున్నాను. అప్పటి వరకు నేను ఎండీగా, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కొనసాగుతాను. దాని తర్వాత మళ్ళీ మా అన్నయ్యే వచ్చి ఎండీ చైర్లో కూర్చుంటాడు అని చెప్తాడు కళ్యాణ్. అనామిక మనసులో మాత్రం, కళ్యాణ్ ఇంకా నువ్వు అక్కడే ఉండిపోయావు, కానీ నీకొక విషయం తెలియందేంటో తెలుసా? ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్న నిన్ను మేనేజింగ్ డైరెక్టర్ చేసేంత వరకు నేను ఊరుకోను కదా. తెలివిగా నా ప్లాన్లు నేను వేసుకుంటాను. ఎప్పుడైతే ఆ కావ్య రాజ్బావ గారి కోసం పరితపిస్తుందో, ఆ బాబు కన్నతల్లి ఎవరు అని వెతికి పట్టుకోవడానికి ప్రయత్నిస్తుందో, ఆ ప్రయత్నాల్ని నేను ఫెయిల్ అయ్యేటట్లు చేస్తాను. ఖచ్చితంగా ఆ రాజ్బావ గారిని ఎప్పటికీ ఆ స్థానాన్ని ముట్టుకోనివ్వకుండా నువ్వే మేనేజింగ్ డైరెక్టర్ అయ్యేటట్లు నేను చేసి తీరుతాను అని మనసులో అనుకుంటుంది అనామిక. కళ్యాణ్ అలా ఇంకా హాల్లోకి వచ్చేసరికి ధాన్యలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రేయ్ నాన్న, నువ్వు మాత్రం మంచిగా నీ బాధ్యతల్ని నిర్వర్తిస్తూ మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా ఈ అమ్మ నిన్ను కోరుకుంటుంది అని చెప్తుంది ధాన్యలక్ష్మి కళ్యాణ్తో ప్రేమగా. కానీ కళ్యాణ్ మాత్రం ధాన్యలక్ష్మి మాటలు పట్టించుకోకుండా, కల కావ్య సారీ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య దగ్గరికి వచ్చి వదిన నన్ను ఆశీర్వదించండి అని అంటారు. కవిగారు అని అంటుంది కావ్య. అవును వదిన, మీరు నాకు ఎప్పుడు సపోర్టివ్గా ఉండాలి. నేను ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలనే విషయం మీరే నిర్ణయించాలి. మీరు కూడా ఇవాళ నాతో పాటు ఆఫీస్కి వస్తున్నారు కదా వదినా అని అంటారు కళ్యాణ్. కావ్య మాత్రం లేదు కవిగారు, ఇవాళ నాకు కొంచెం బయట పని ఉంది, అది చూసుకొని నేను వస్తాను కవిగారు, మీరు హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళండి అని హ్యాపీగా మోటివేట్ చేసి కళ్యాణ్ని ఆఫీస్కి వెళ్ళమని చెప్తుంది కావ్య. కావ్యకి కళ్యాణ్ అంత వాల్యూ ఇవ్వడంతో ధాన్యలక్ష్మి అనామిక మాత్రం జెలస్గా ఫీల్ అవుతారు. రుద్రానికి మాత్రం మైండ్లో ఈ డౌట్ అనేది తిరుగుతూనే ఉంటుంది. రాహుల్కి ఉన్న పుట్టుమచ్చే ఆ బాబుకి ఉంది అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. ఆ విషయాన్ని రాజ్ దాచిపెడుతున్నాడు. కావ్య తెలుసుకోకపోయినా నేనా నిజాన్ని తెలుసుకోవాలి అని ఇంకా అలా దొంగతనంగా బాబు దగ్గరికి వస్తుంది రుద్రాని. ఓ నాన్న చుచ్చు అని ప్రేమగా ఎత్తుకున్నట్టు నటించి బాబు యొక్క హెయిర్ శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుంటుంది రుద్రాని. ఇంకా రుద్రాని అలా కలెక్ట్ చేసుకుని దొంగతనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటువైపు రాహుల్ యొక్క హెయిర్ శాంపిల్స్ కూడా కోమ్కి ఉన్న హెయిర్ తీసుకుని ఇంకా రెండు కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది రుద్రాని. ఒకవేళ నేను డౌట్ మాత్రమే పడుతున్నాను, ఇప్పుడు ఆ అనుమానం నిజమైతే నేను ఏమీ చేయలేను, కానీ నా అనుమానం నిజం అవ్వకుండా ఉండాలనే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను అని ఆ రెండు శాంపిల్స్ని తీసుకొని ల్యాబ్కి వెళ్తుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా కావ్య మాత్రం ఆ వెన్నెల ఎవరు అనే విషయం తెలుసుకోవడానికే చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఆ వెన్నెల సర్నేమ్ ఏంటి అన్నారు అని చెప్పి ఇంకా స్కూల్లో తను తీసుకున్న ఫోటో చూసి ఆ వెన్నెల సర్నేమ్ తెలుసుకొని ఇంకా సోషల్ మీడియాస్లో వాటిలో వీటిలో వెతుకుతూ ఉంటుంది పాపం కావ్య. కానీ ఎక్కడ వెన్నెల అనే మ్యాటర్ మాత్రం కనబడదు. ఈ కాలంలో అందరూ సోషల్ మీడియా వాడుతున్నారు, కానీ తను మాత్రం ఎందుకు వాడటం లేదు? అసలు ఈయన నిజం చెప్పారా అబద్ధం చెప్పారా? వారు నిజమే చెప్తారు, అబద్ధం ఎప్పుడు చెప్పరు. కానీ ఎందుకు ఇలా, ఏం జరుగుతుంది అని పాపం ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇంకా రుద్రాని చాలా దొంగతనంగా కారులో బయలుదేరడం చూస్తుంది కావ్య. రుద్రాని గారు ఎప్పుడూ ఇలా బా బయలుదేరరే, ఎక్కడికి వెళ్తున్నారు, ఒకవేళ ఏం చేయడానికి వెళ్తున్నారు అని అలా అనుమానంగా చూస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని ల్యాబ్కి రీచ్ అవుతుంది. డాక్టర్, ఈ రెండు హెయిర్ శాంపిల్స్ డిఎన్ఏ మ్యాచ్ అవుతున్నాయేమో చూడండి, ఆ ఇది కూడా అని రాజ్ హెయిర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసుకుంటుందన్నమాట రుద్రాని.
ఈ బాబు హెయిర్ శాంపిల్స్ అనేవి వీళ్ళిద్దరిలో ఎవరికి మ్యాచ్ అవుతుందో చెప్పండి అని చెప్తుంది రుద్రాని. ఓకే మేడం, మీరు కాసేపు వెయిట్ చేయండి అని ఇంకా వాటిని తీసుకుని వెళ్ళిపోతారనమాట టెక్నీషియన్స్. సో ఇంకా వెయిట్ చేస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది రుద్రాని. దేవుడా, అది రాహుల్కి మాత్రం మ్యాచ్ అవ్వకూడదు. ఈ విషయం ఇంట్లో తెలిస్తే రాహుల్కి కన్ఫర్మ్గా ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. పాపం రాజ్ పెద్ద మనసుతో, ఛీ అయినా ఇంత దూరం నేను ఎందుకు ఆలోచిస్తున్నాను, అలా జరగకూడదు అని రుద్రాని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే రిపోర్ట్స్ వస్తాయి. రిపోర్ట్స్ చూసిన రుద్రాని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఎందుకంటే రాజ్ డిఎన్ఏ ఆ బాబు డిఎన్ఏ మ్యాచ్ అవ్వదు. రాజ్ ఆ బాబు డిఎన్ఏ ఇద్దరిది మ్యాచ్ అవ్వటం లేదు. అంటే ఒకవేళ రాజ్ కొడుకు కాకపోతే అని వెంటనే ఇంకా రాహుల్ డిఎన్ఏ రిపోర్ట్స్ కూడా ఓపెన్ చేసి చూస్తుంది రుద్రాని. ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కటంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాని. ఇంకా ఒక్కసారిగా రుద్రాని కుప్పకూలిపోతుంది. కరెక్ట్గా అప్పుడే కావ్య కూడా రుద్రాణిని ఫాలో అవుతూ రుద్రాని వైపే వస్తుంది. ఇంకా కావ్య రిపోర్ట్స్ చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రుద్రాని కావ్య అని అంటుంది. ఏంటత్తయ్యా, సారీ, ఏంటి రుద్రాని గారు మీరిక్కడికి ఎందుకు వచ్చారా అని నేను అనుమానంగా మీ వెంట వచ్చాను. కానీ ఇది ఈ నిజం తెలుసుకోవడానికే దేవుడు నన్ను ఇటుగా పంపాడని నేను అస్సలు అనుకోలేదు అని ఆ బాబు రాహుల్ కొడుకు అని తెలుసుకున్న రుద్రాని అండ్ కావ్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.